Welcome back to Deepu Jyothsna vlogs. Morning మార్నింగే స్టార్ట్ చేసిన వ్లాగ్. నిన్న మ్యారేజ్కి వెళ్ళి ఉండే కదా, బాగా టైర్డ్ అయిపోయినాము. అందుకని మార్నింగ్ 8:30కి అట్లా మెల్లగా లేచి ఫ్రెష్ అయ్యి పిన్ని టీ ఇస్తే టీ తాగుతున్నా. పెనుగంచిపోలు టెంపుల్కి వెళ్దాం అనుకుంటున్నాము. ఇక్కడ నుంచి ఒక 70-80 కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంటుంది. అక్కడికి వెళ్దాం అనేసి అనుకుంటున్నాం. డిస్కషన్ అవుతుంది. ఈలోపు టిఫిన్ ఏం చేద్దామంటే పూరి చేసుకుందాం అనేసి అన్నాడు బాబాయ్. పూరి చేయమంటే మమ్మీ పిండి కలుపుతుంది. అమ్మమ్మ అందరం టీ తాగేసి పూరీలుగా చేస్తున్నాం. మా డాడీ కాలుస్తున్నాడు పూరీలని. మేము చేస్తా ఉంటే డాడీ పూరీలు ఆయిల్లో ఫ్రై చేస్తున్నాడు. ఈ వీడియో మా చిన్నోడు తీస్తున్నాడు. అందరు బిజీగా ఉన్నారు. అమ్మ నేను తీసా మా వీడియో అని వచ్చి వీడియో తీస్తున్నాడు. అందుకే కెమెరా కదులుతూ ఉంది.
కోసం చెప్పు.
ఎవరి కోసం చెప్పు.
మీ అక్క కోసం, మీ అక్క కోసం, నీ కోసం, ఇంకోటి కోసం. ఏ మేము చేసినా మీకోసమే, ఇంకెవరి కోసమే? ఇంకోడు
వీడియో.
అమ్మ వీడియో ఈశ్వరు నిన్ను కూడా.
పోయినా తాగకుండా వస్తారా?
మనము జేజకాడికి పోతున్నాం కదా.
ఏడికి?
మనం ఇప్పుడు జేజకాడికి పోతున్నాం. ఆనే వండుకొని తింటాం కదా. అల్లం ఎల్లిగడ్డ ఫ్రెష్ తెస్తే బాగుంటుందని తాతమ్మ అల్లం ఎల్లిగడ్డ ఒలుస్తున్నా.
మీకు పెట్టిన.
ఓకే.
చూడు.
చూసిన. వీడియో ఆన్ చేసినావా?
ఆన్ చేసింది.
ఆన్లోనే ఉందా? చేసుడు అయిపోయింది. డాడీ కాలుస్తూనే ఉండు. అమ్మమ్మ, what are you doing? కోస్తున్నావా? దంచుతున్నావేమో అనుకున్నా. అల్లం ఎల్లిగడ్డ దంచుతున్నావేమో అనుకున్నా, కోస్తున్నావు. ఏమొద్దు, మిక్సీకి వేద్దాం, దబ్బున అయిపోద్ది. మా తమ్ముడు కళ్ళు తేయడానికి పోతుండు.
ఇప్పుడు లేచింది.
శనగపిండి కూర పూరికి.
మరి పని చేయొద్దా? నేర్చుకోవద్దా రేపు అత్తగారింటికి పోతే?
సామాన్లు చదిరిరు, బట్టలు చదువుకున్నాం. అమ్మమ్మ, నీ కవర్ ఏది? పెట్టుకున్నావా బట్టలు? తినురిగా. ఎట్లుంది పూరి కూర? బాగుందా? మంచిగా చేసిండా?
చేసిందోడు.
శాస మల్లుడు.
శాసమల్లుడు.
శాస మల్లుడు చేసిండంటే ఎట్లుంటుంది?
చేసమ్మ పెద్దలు.
ఆ.
అర్థం కాలే. వీడియో వ్లాగ్ చేయడం కదా. అమ్మమ్మ కూడా ఒక ఛానల్ ఓపెన్ చేస్తే అయిపోద్ది. హాయ్ ఫ్రెండ్స్, వాకిలు ఉడుస్తున్న ఫ్రెండ్స్, సాంపు చల్లుతున్న ఫ్రెండ్స్ అని తీస్తుంది ఇక. అమ్మమ్మ వీడియోలు చేస్తావానే? ఆ? ఫోన్ కొనిస్తా, పల్లెటూరు వీడియోలు దియ్యి, ఫేమస్ అయిపోతావు, గంగమ్మ అయినట్టు అవుతావు. శాసమ్మ అంటే ఇక మేము వచ్చి ఆటోగ్రాఫ్ అడుగుతాం ఇక నిన్ను.
ఇక కూర్చొని ఇచ్చినట్టు పోగరా.
ఆ. తినుర్రి తినుర్రి. చేపించుకురమ్మంటే గుండు చేపించుకొచ్చిన వర కార్తిక్. చిట్టి ఏది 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 ఆగు. వావ్ బాగున్నావు రచినుగా.
పైన కొంచెం ఉంచేది ముందరే
నేనే మొత్తం తెప్పించుకురమ్మన్నా.
నీ.
దా, చానం చెప్పేసారా ఇక.
జరుగు జరుగు.
దా తాతకి చూపిద్దురా.
ఓడోడైంది.
ఇప్పుడు పోయి చేయించుకొచ్చిండు కార్తిక్ గాడు.
కూర పెట్టినావా? పిండి కూర.
పెట్లే పెట్లే రారేంది ఇల్లు.
మేము ఇంటి దగ్గర స్నానాలు ఇట్లా ఏం చేయలేదన్నమాట. జస్ట్ టిఫిన్ చేసి బట్టలు చదురుకొని వెళ్తున్నాము. అక్కడ వాగు ఉందన్నమాట, వాగులో స్నానం చేద్దామన్నారు. అందుకని డైరెక్ట్ టిఫిన్ చేసేసి బట్టలు, లగేజ్, వంట చేసుకుందాం అనుకుంటున్నాం. ఆడ వంట సామాన్లు అన్నీ తీసుకొని ఆటోలో పెట్టుకొని మేమందరం ఎక్కినాము. మా బావ కూతురు హాయ్ చెప్తుంది, మీరు కూడా హాయ్ అని కామెంట్ చేయండి. ఇప్పుడు వెళ్తున్నాం కదా, ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయిపోయినాము. 70-80 కిలోమీటర్స్ అని చెప్పిర్రు ఆంధ్రాలో అనమాట. ఇది తెలంగాణ ఆంధ్రాకి బార్డర్ కదా.
తల్లి బాయ్. ఏడికి పోతున్నావు? ఏడికి పోతున్నావు తల్లి? పెనుగంచిపోలు. కార్తిక్ హాయ్ చెప్పురా, చెప్పురా. 10th class ఈసారి మా కార్తిక్ గాడు ఎగ్జామ్స్ పెట్టుకొని పెనుగంచిపోలు వస్తుండు. గట్టిగా మొక్కురాయే పాస్ కావాలని. ఆ? మొక్కుతావా?
వెళ్ళే రూట్లో ఇది నాటుకోళ్ళు అమ్మేది షాప్ ఉంది, అక్కడ ఆపిరనమాట. 2 కోళ్ళు ఏమో తీసుకున్నారు. 2 కోళ్ళు తీసుకొని అక్కడ నుంచి వెళ్ళినాము.
ఆడున్నా చదివేయండు.
బావని ఆడుకుంటుంది వరదలు.
ఏందంట ఏందంట?
అది చదువుతుంటే ఇంగ్లీష్ చాలే అంటుంది.
తట్టుకోలేకపోతున్నట.
హనీ ఆ? మూతి కడుక్కుంటున్నా. అది ఏం తిన్నావని కడుక్కుంటున్నావు హనీ? హనీ పాప.
ఫ్రెండ్స్ కక్కిర్రు ఫ్రెండ్స్, ఇల్లు వద్దంటే కక్కిర్రు ఫ్రెండ్స్. ఆగాల్సి వచ్చింది ఫ్రెండ్స్ రోడ్ మీద. చిట్టాలి నీకు వస్తలేదా? 1 2 వస్తలేవా నీకు? మా జున్నక్క చూడు, మా జున్నక్క హెయిర్స్ మొత్తం లీవ్ చేసిద్ది.
అక్కడ నుంచి మళ్ళీ కొంచెం ముందుకు వచ్చి ఆగినాము. ఇక్కడ ఆంజనేయ స్వామి ఉన్నాడు, ఫొటోస్ దిగుతామంటే ఆగినాము. కూర్చొని కూర్చొని నడుము కూడా నొస్తుంది. కొంచెం దిగి కొంచెం అటు ఇటు వాక్ చేస్తే జర ఫ్రీ అయిద్ది కదా, అందుకని చెట్టు నీడకు ఆగి కొద్దిసేపు అట్లా వెళ్ళేదే మంచిగా రిలాక్స్ అవుదామనే వెళ్తున్నాము. అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళాలి, తొందర దర్శనం చేసుకోవాలి, అన్నీ తొందర తొందర వేయాలి అనుకోవట్లేము. రిలాక్స్గా ప్రశాంతంగా ఏ టైం అయినా సరే ఈరోజు మంచిగా ప్రశాంతంగా వెళ్ళాలి, మంచి దర్శనం, స్నానాలు చేయాలి, వాటర్లో స్నానం చేసి మంచిగా వంట చేసుకొని తిని నిమ్మలంగా ఇంటికి రావాలి, ఎంత లేట్ అయినా సరే అనే ఫిక్స్ అయ్యి నిమ్మలంగా పోతున్నాము ఆవుకుంటా ఆవుకుంటా.
ఇంకో 10 నిమిషాలు అయితే మన డెస్టినేషన్కి వెళ్ళిపోతాం. ఆంజనేయ స్వామి కంచి తెచ్చిండు కొబ్బరికాయ. పిచ్చమామయ్య
నువ్వేనంటయ్యా?
వచ్చేసినాం దగ్గరికి, టెంపుల్ దగ్గరికి.
అమ్మ అమ్మ రెండు నాన్న కానీ ఎవరు
అమ్మ దిగుర్రయ్యా, ఇక దిగుర్రి. పెద్ద ఉందిగా ఇదంతా గుడే అంట. దిగుతురు. ఏరుంటది, మంచి స్నానం చేద్దాం అనుకున్నాం, కానీ ఏం జరిగిందో మీరే చూడండి. ఏరంత ఎండిపోయింది. ఇదేంది ఇది ఇట్లేసిర్రు? వాటర్ లేవు, స్నానం చేద్దామంటే కొన్ని ఉన్నాయి ఆడ.
అక్కడ ఉంచాలా?
కార్లోనే అన్నీ.
రాలే నీళ్ళు.
మా వాళ్ళని రమ్మంటే నీళ్ళే వైలే వీలేవు అంటారు. కనీసం అలా కాళ్ళని కడుక్కొచ్చుకుంటే పుణ్యమే కదా, అందుకే మేము పోతున్నాం.
ఇదంతా కోనేరే ఉంది.
ఇదంతా వాటరే ఉంటట్టుంది, కానీ ఇప్పుడు లేవు నీళ్ళు.
మరే ఎండిపోయింది. గుడిసెలు ఉన్నాయిగా మంచిగా, గుడిసెలలో ఉండొచ్చు కానీ.
నడువు, ఏం కాదు, ఇసుకనే అంత. బ్యాడ్ స్మెల్ వస్తుంది.
అమ్మా, చూడు నాకేం దొరికిందో.
రావాలి ఫాస్ట్గా. పిల్లలు ఆడుకుంటుర్రు. చేపలు పడుతురా? అబ్బో అవును, గవ్వలు ఏరుకుంటుంది మా జున్ను. ఫ్రెష్గా ఉన్నాయా? చిన్ను కిందకి చూసినాడు.
వాసన వస్తున్నాయి
ఫోను ఎప్పుడు ఇట్లనే పెట్టాలి, అట్లా అట్లా పెట్టే తీయాలి. పోతున్నాం మళ్ళీ, చెప్తే తినకుండా వచ్చినాం. నీళ్ళు మరి కొన్నే ఉన్నాయి, అవి కూడా కొంచెం కాలు పెట్టగానే మట్టి లేస్తుంది, కొంచెం గలీజ్ అయినాయి. చిన్నులు నడవాలి, మేము పోతున్నాం. జున్ వస్తున్నావా? మేము పోవాలా? ఏయ్ రారి, ఆ టవల్ తీసుకో. ఈడ స్నానాలు చేయాలి.
అక్కడ వాటర్ లేవు కదా, స్నానాలు చేద్దాం అనేసి వచ్చినాము. ఇక్కడ నల్లాలు ఉన్నాయి. దీపు ఇంటి దగ్గరనే స్నానం చేసి వచ్చిండు. జస్ట్ అట్లా నెత్తి మీద నీళ్ళు చల్లుకొని కాళ్ళు కడుక్కుంటున్నాడు. నాకు కూడా చెప్పిండు ఇంటి దగ్గరనే స్నానం చెయ్యి చెయ్యి అంటే, లేదు నేను గుడి దగ్గరనే చేస్తా, అక్కడ వాటర్లో చేస్తేనే పుణ్యం, ఇంటికాడ చేయొద్దు అనేసి పెద్ద పెద్ద డైలాగులు కొట్టొచ్చిన. వచ్చేసరికి ఎండకో ఏమో వాటర్ అస్సలు లేవు. ఇక నల్లల కింద స్నానం చేసినాము. ఇక్కడ ఒకటి ఏంటంటే డ్రెస్సెస్ చేంజ్ చేసుకోవడానికి సపరేట్గా లేడీస్కి సపరేట్గా రూమ్ ఉంది. నాకైతే మస్తు అనిపించింది. ఎక్కడ టెంపుల్స్ దగ్గరికి వెళ్ళినా ఇది డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి చాలా ఇబ్బంది అయింది కదా, ఇక్కడైతే నాకు మంచిగా అనిపించింది. లేడీస్కి డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి మంచిగా రూమ్ ఇచ్చిర్రు. డ్రెస్సులు చేంజ్ చేసుకొని వచ్చేసి రెడీ అవుతున్నాం. ఇక బొట్లు, బోనాలు, అలంకరణ, మేకప్లు ఉంటాయి కదా లేడీస్కి, అవన్నీ చేస్తున్నాం.
ఫ్రెష్ అయిపోయినాం. అమ్మమ్మ ఏదే? ఏది ఇంకా రాలేదు అప్పటి నుంచి?
వచ్చిందా? చీరారేసి.
బాయ్స్ రెడీ అయ్యిర్రు. డ్రెస్లోనే ఫస్ట్ గోశాల ఉంది.
ఈ టెంపుల్కి మేము వెళ్ళడం ఇదే ఫస్ట్ టైము, ఇంతకుముందు ఎప్పుడు వెళ్ళలేదు. అయితే ఏమైందంటే పిన్ని వాళ్ళు ముందు వెళ్ళిపోయారు, మా మమ్మీ అమ్మమ్మ వాళ్ళు వెనకాల ఉన్నారు, మేము మధ్యలో ఉన్నామన్నమాట. మాకు రూట్ అర్థం అవ్వట్లేదు. ఇది టెంపుల్ చుట్టూ ఉందన్నమాట. ఇట్లా ఏమంటారు పైన రేకులు అవి కనిపిస్తుంది కదా, ఇట్లా క్యూ లైన్ లాగా ఇట్లా ఇదంతా టెంపుల్ చుట్టూ ఉంది. నాకు అర్థం కాలేదు, తిరుగు నడుస్తూనే ఉన్నాం నడుస్తూనే ఉన్నాము, లోపలికి ఎంట్రన్స్ అయితే కనిపించట్లేదు. ఏంది ఇది అసలు మనం కరెక్ట్ రూటే పోతున్నామా లేదా అనే డౌట్ వచ్చింది నాకు. ఏం చేద్దాం అనేసి సరే వెళ్దాం పదా, ఇది రూట్ ఉంది కదా ఇట్నే పోదాం అనేసి చూస్తే అది గుడి చుట్టూ ఒక రౌండ్ అనమాట. అంటే మనం ప్రదక్షిణ చేస్తాం కదా, అట్లా బయటనే గుడి చుట్టూ ఒక రౌండ్ తిరగాలి. చాలా పెద్దగా ఉంది గుడి, గుడి చుట్టూ ఒక రౌండ్ తిరిగి అప్పుడు లోపలికి వెళ్ళాలన్నమాట. మాకేమో తెలియలేదు. ఒరిజినల్ వాయిస్ పెడదాము ఎట్లున్నది అట్లా అంటే బ్యాక్గ్రౌండ్లో మైక్ సౌండ్ వస్తూనే ఉంది కంటిన్యూగా, అందుకే మళ్ళీ నేను వాయిస్ ఇస్తున్నా. ఇంకా గుడి లోపలికి ఎట్లా వెళ్ళినాము ఏంది అనేది అంతా నెక్స్ట్ వ్లాగ్లో వస్తుంది. ఇందులోనే పెడితే వ్లాగ్ చాలా లెంత్ అయ్యేటట్టుంది, మీకు మళ్ళీ బోర్ వస్తుంది. నెక్స్ట్ వ్లాగ్లో లోపలికి వెళ్ళినామా అసలు ఎట్లా ఏంది అనేది అంతా నెక్స్ట్ వ్లాగ్లో చూడండి. Thank you for watching. Bye. Have a nice day.